నమస్తే, welcome to JET news బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. మూడేళ్లలో 17 లక్షలకు పైగా ఇళ్లను నిర్మించాలి. అధికారులకు సీఎం చంద్రబాబు దిశానిర్దేశం. టీవీకే పార్టీ అధ్యక్షుడు విజయ్కి షాక్. ప్రచారానికి తమిళనాడు పోలీసులు నిరాకరణ. ఏపీలో 10th పరీక్షల షెడ్యూల్ విడుదల. మార్చి 16 నుంచి ఎగ్జామ్స్. ఢిల్లీ హైకోర్టులో గంభీర్ కుటుంబానికి భారీ ఊరట. గంభీర్ ఫౌండేషన్ పై క్రిమినల్ కేసును కొట్టేసిన కోర్టు. BreakingNews చూస్తున్నాం. రాష్ట్రంలో అందరికీ ఇల్లు హామీని నెరవేర్చే దిశగా ముఖ్యమంత్రి చంద్రబాబు భారీ లక్ష్యాన్ని నిర్దేశించారు. రానున్న మూడేళ్లలో 17 లక్షలకు పైగా ఇళ్లను నిర్మించి పేదలకు అందించాలని అధికారులు ఆదేశించారు. ఇకపై ప్రతి 3 నెలలకోసారి లక్ష్యానికి అనుగుణంగా సామూహిక గృహప్రవేశ కార్యక్రమాలను నిర్వహించాలని స్పష్టం చేశారు. సచివాలయంలో టిడ్కో గృహ నిర్మాణ శాఖల అధికారులతో నిర్వహించిన సమీక్షా సమావేశంలో ఆయన కీలక ఆదేశాలు జారీ చేశారు. ఎన్నికల్లో ఇచ్చిన హౌసింగ్ ఫర్ ఆల్ హామీని నెరవేర్చే ప్రక్రియ ఇప్పటికే మొదలైంది. ఇప్పటికే 3 లక్షలకు పైగా ఇళ్లలో సామూహిక గృహప్రవేశాలు చేయించాం. ఈ ప్రక్రియను మరింత వేగవంతం చేసి 2029 జనవరి నాటికి పూర్తి చేయాలి. కూటమి ప్రభుత్వం మొత్తం 20 లక్షల ఇళ్లు నిర్మించాలని లక్ష్యంగా పెట్టుకుంది. మిగిలిన 17 లక్షల ఇళ్లను వచ్చే మూడేళ్లలో పూర్తి చేయాలి. దీనిలో భాగంగా వచ్చే ఉగాది నాటికి 5 లక్షల ఇళ్ల సామూహిక గృహప్రవేశాలు జరగాలి అని ముఖ్యమంత్రి దిశానిర్దేశం చేశారు. ఉన్నతాధికారుల నుంచి క్షేత్రస్థాయి సిబ్బంది వరకు ప్రతి ఒక్కరూ దీన్ని బాధ్యతగా తీసుకోవాలని త్వరలోనే టిడ్కో గృహ నిర్మాణ శాఖల సిబ్బందితోనూ సమీక్ష నిర్వహిస్తారని తెలిపారు.
లబ్ధిదారుల ఎంపికలో పారదర్శకత పాటించాలని, ఎలాంటి పొరపాట్లకు తావివ్వకూడదని సీఎం స్పష్టం చేశారు. ప్రస్తుతం జరుగుతున్న లబ్ధిదారుల సర్వేను వేగంగా పూర్తి చేసి అర్హుల జాబితాను గ్రామాల్లో ప్రదర్శించాలి. ప్రజలు తృప్తి చెందితేనే నాకు సంతృప్తి. లబ్ధిదారులు స్థలం కావాలని కోరితే కేటాయించండి. సొంత స్థలం ఉన్నవారికి పొజిషన్ సర్టిఫికెట్లు ఇవ్వండి. ప్రతి వివరము ఆన్లైన్లో అందుబాటులో ఉండాలి అని చంద్రబాబు ఆదేశించారు. మరో BreakingNews చూస్తున్నాం. ప్రముఖ తమిళ నటుడు టీవీకే పార్టీ అధ్యక్షుడు విజయ్కి తమిళనాడు పోలీసులు షాక్ ఇచ్చారు. ఆయన ప్రచారానికి అనుమతి నిరాకరించారు. కొద్ది నెలల క్రితం జరిగిన కరూర్ దుర్ఘటన నేపథ్యంలో పోలీసులు ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. ఈ క్రమంలో డిసెంబర్ 4న సేలంలో నిర్వహించ తలపెట్టిన ప్రచార సభ కోసం టీవీకే పార్టీ పోలీసుల అనుమతి కోసం దరఖాస్తు చేసింది. దీన్ని పోలీస్ శాఖ తిరస్కరించింది. భవిష్యత్తులో విజయ్ ప్రచార సమావేశాలకు అనుమతి కోరినట్లయితే కార్యక్రమం తేదీకి 4 వారాల ముందుగానే దరఖాస్తు చేసుకోవాలని సూచించింది. తొలుత భద్రతా సమస్యల కారణంగా అనుమతి ఇవ్వలేమని పోలీసులు పేర్కొన్నారు. ఆ తర్వాత పంపిన అధికారిక లేఖల్లో కారణాలను పేర్కొన్నారు.
బిగ్ BreakingNews చూస్తున్నాం. ఏపీలో 10వ తరగతి చదువుతున్న విద్యార్థులకు వచ్చే ఏడాది జరిగే బోర్డు పరీక్షలపై అప్డేట్ వచ్చేసింది. వచ్చే ఏడాది జరిగే ఈ పరీక్షల షెడ్యూల్ను ఇవాళ రాష్ట్ర ప్రాథమిక విద్యాశాఖ విడుదల చేసింది. తాజా షెడ్యూల్ ప్రకారం మార్చి 16 నుంచి ఏప్రిల్ 1 వరకు 10వ తరగతి పరీక్షలు ఉంటాయని అధికారులు ప్రకటించారు. ఏ ఏ రోజుల్లో ఏ పరీక్ష ఉంటుందో కూడా అధికారులు ఈ షెడ్యూల్లో ప్రకటించారు. ప్రస్తుతం 10వ తరగతి చదువుతున్న విద్యార్థులకు వచ్చే ఏడాది మార్చి 16 నుంచి ఏప్రిల్ 1 వరకు 10వ తరగతి పరీక్షల నిర్వహణకు వీలుగా తేదీలు ప్లాన్ చేశారు. ప్రతిరోజు ఉదయం 9:30 నుంచి మధ్యాహ్నం 12:45 వరకు పరీక్షలు ఉంటాయి. విజయనగరం జిల్లా శృంగవరపుకోట నియోజకవర్గంలో పలు అభివృద్ధి కార్యక్రమాల్లో భాగంగా ఎంపీ మతుకుమిల్లి భరత్, ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, నారా లోకేష్ రాష్ట్ర అభ్యున్నత కొరకు అహర్నిశలు కష్టపడుతూ ఉన్నారని కొనియాడారు.
లలిత్ కుమార్ గారు చెప్పినట్టు 19 తర్వాత ఈ అంగన్వాడీ ఇన్నేళ్ళు డిలే అవడం చాలా బాధాకరం. కానీ ఫైనల్గా ఇప్పుడు పూర్తి చేసుకున్నాము. ఇప్పుడు ఎన్నో ఎలక్షన్స్ నుంచి ఇక్కడ 500 మెజారిటీ తగ్గట్లేదని ఈశ్వరరావు గారు చెప్పారు. సో నెక్స్ట్ స్టెప్ ఏంటి ఈశ్వరరావు గారు గ్రామానికి? ఇప్పుడే నేను ఒక గ్రామం గుర్తొచ్చింది నాకు, మన నాయకులు చూసినప్పుడు చందులూరు గ్రామంలో చాలా మంది బాగా చదువుతున్నారు, పై చదువులు చదివి ముందుకెళ్తున్నారు. మీరు ఒక మోడల్ పంచాయతీ, మోడల్ గ్రామంగా మీరు చేయాలి అంటే మీరు నెక్స్ట్ స్టెప్ మీరు మీ గ్రామాన్ని, మీ పంచాయతీని మీరు తీసుకెళ్ళాలి. ఇప్పుడు ఇక్కడ మీరు అడిగే ఈ అభివృద్ధి కార్యక్రమాలు అంటే సచివాలయం చేయడము, రైతు కేంద్రము, శ్మశాన వాటిక, దాని తర్వాత చెత్త శుద్ధి అనేది ఎస్ ఓవర్ టైం డబ్బులు వస్తాయి చేస్తాం. But that is not enough. నేను అది చేస్తే నేను హ్యాపీగా ఉండను. నేను మిమ్మల్ని అందరినీ కోరేది ఏంటంటే మీకు మంచి నాయకత్వం ఉంది, మీరు చైతన్య పడ్డారు. మంచి నాయకుల్ని మళ్ళీ మళ్ళీ మీరు ఎన్నుకుంటున్నారు, మంచి పార్టీని మీరు ఎన్నుకుంటున్నారు.
పెద్ద మనసుతో ఆదరించకుండా అంగన్వాడీ బిల్డింగ్ అనేది పెండింగ్ కూడా పెట్టారు. అది అలా చిత్తశుద్ధికే వదిలేద్దాం బాబు. ఏది ఏమైనా ఇప్పుడు మనం ఓపెన్ చేసిందే బాబు.
అదక్కడ ఇదే రంగరాయపురం.
ఏది ఏమైనా ఈనాడు మన కూటమి ప్రభుత్వం తమ ఆధ్వర్యంలో ఈ బిల్డింగ్ పూర్తి చేసుకొని ఇవాళ ప్రారంభోత్సవానికి వెళ్ళడం చాలా సంతోషం. ఏదైతే ఈశ్వరరావు గారు కొన్ని అర్జీలు ఇక్కడ గ్రామం తరపున శ్మశాన వాటికి కానీ, సచివాలయ బిల్డింగ్ నిధులకి మిగులు నిధులు కానీ, చెత్త శుద్ధి కేంద్రానికి నిధులు కానీ మరి వారు కోరారు. తప్పకుండా ఇది పెద్ద మనసు.
పలాస నియోజకవర్గం మందస మండలం సొండిపూడి గ్రామంలో జరిగే 37వ రాష్ట్ర స్థాయి బాల బాలికల U14 tennikoit టోర్నమెంట్లో ఎమ్మెల్యే గౌతు శిరీష ముఖ్య అతిథిగా పాల్గొని క్రీడా జ్యోతిని వెలిగించి ప్రారంభించారు. ఈ సందర్భంగా శిరీష మాట్లాడుతూ 37వ టెన్నిక్వాయిట్ ఆటల టోర్నమెంట్ మా పలాస నియోజకవర్గంలో జరగడం ఆనందంగా ఉందన్నారు. 19 జిల్లాల నుంచి పాల్గొన్న విద్యార్థులు వారి శారీరక, మానసిక దారుఢ్య వికాసానికి ఈ పోటీలు ఎంతగానో ఉపయోగపడతాయన్నారు. జిల్లా నుంచి వెయిట్ లిఫ్టింగ్ లో కరుణమ్మ మల్లేశ్వరి, బాక్సింగ్ మేరీ కోమ్ విశాఖపట్నం నుంచి సెలెక్ట్ అయిన క్రికెట్ క్రీడాకారుడు మీ అందరికీ స్ఫూర్తి కావాలని సూచించారు.
మనం ఆటలో ఆడామా లేదా, ఎంత బాగా పర్ఫామ్ చేసామన్న దాని మీదే మీ దృష్టి పెట్టాలని. ఎందుకంటే విన్నర్ అన్నది ఎప్పుడూ ఒక్కలే ఉంటారు. గెలుపోటములు అన్నవి ఆ రోజు మన పెర్ఫార్మెన్స్ మీద ఆధారపడి ఉంటాయి. కానీ ఆటలో పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా క్రీడాకారులుగా మంచి భవిష్యత్తు ఉంటుందని ముఖ్యంగా మీ అందరికీ నేను చెప్పక్కర్లేదు, మీ అందరికీ తెలుసు. ఈరోజు మన దేశం కానీ మన రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వం కానీ క్రీడలకి ఎంతటి ముఖ్యమైన ఇంపార్టెన్స్ ఇస్తున్నారో కూడా మీ అందరికీ తెలుసు. ఈరోజు మరి మన రాష్ట్రంలో మన దేశంలో ఎంతో మంది క్రీడాకారుల తాలూకా చరిత్రలు కూడా ఈరోజు సినిమా రూపంలో మన ముందుకు వచ్చాయి. ముఖ్యంగా మన జిల్లా స్థాయి నుండి కరణం మల్లేశ్వర్ గారు, ఈరోజు శ్రీకాకుళం జిల్లా అంటే కరణం మల్లేశ్వర్ గారి పేరు లేకుండా ఎటువంటి క్రీడా స్ఫూర్తి కూడా లేదు. ఆమె ఈరోజు మన అందరికీ ఎంత ఆదర్శంగా నిలిచారో, అలాగే మణిపూర్కి సంబంధించిన మేరీ కోమ్ అనే ఆవిడ ఒక మైనార్టీ వర్గానికి చెందినా కూడా ఈరోజు బాక్సింగ్ లోని అంతర్జాతీయ స్థాయిలోకి వచ్చి ఆమె మీద ఒక సినిమా కూడా వచ్చిందని మీ అందరికీ తెలుసు. అలాగే గత కొద్ది కాలంలో మన విశాఖపట్నానికి చెందిన ఒక యువ క్రీడాకారుడు, ముఖ్యంగా ఒక క్రికెటర్ కానీ ఈ మధ్య మహిళా క్రికెట్ తరఫున అంతర్జాతీయ స్థాయిలో జరిగిన మన ఆడపిల్లలు కానీ, ఇవన్నీ ఏంటంటే మీలో క్రీడా స్ఫూర్తికి ఒక మోటివేషన్. ఖచ్చితంగా కష్టపడి ఆడితే ఈ రోజు ఆటలో గెలిచామా లేదా అన్నది కాదు, మీ తాలూకా పెర్ఫార్మెన్స్ అనేది ప్రతి ఒక్కరు గుర్తిస్తారు. అదేవిధంగా ఈరోజు క్రీడలు.
తెలంగాణ రాష్ట్రంలో అట్టర్ ఫ్లాప్ ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి చరిత్రలో నిలిచిపోయారని మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ విమర్శించారు. పెద్దపల్లి బీఆర్ఎస్ భవన్ సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఫార్ములా ఈ రేస్ కేసును పంచాయతీ ఎన్నికల దృష్ట్యా కేటీఆర్ పై కుట్రపూరితంగా తెరపైకి తెచ్చారని మండిపడ్డారు. ఈ ఫార్ములా కేసును న్యాయపరంగా ఎదుర్కొంటామని తెలిపారు. ఎన్నికల హామీలను నెరవేర్చేదాకా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రతిపక్షంగా నిలదీస్తూ ఉంటామని హెచ్చరించారు. కక్షపూరితంగా చేసే ఈ చర్యను ప్రజాస్వామ్యవాదులందరూ ముక్త కంఠంతో ఖండించాలని పిలుపునిచ్చారు.
పరిపాలన అట్టర్ ఫ్లాప్ అయిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అని ప్రజాక్షేత్రంలో ప్రజలందరూ కూడా నిలదీస్తే విధంగా ప్రజలందరినీ కూడా చైతన్యలో అయ్యేటువంటి విధంగా ప్రతి విషయాన్ని ప్రజలకు చేరవేస్తూ ఈ 2 సంవత్సరాల కాలంలో అట్టర్ ఫ్లాప్ ముఖ్యమంత్రిగా ప్రజాక్షేత్రంలో దోషిగా నిలబెట్టినటువంటి కేటీఆర్ అన్న మీద గత 2 సంవత్సరాలుగా హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ను పెంచడం కోసం ఫార్ములా ఈ కార్ రేసును భారతదేశంలోనే ఎవ్వరూ నిర్వహించినటువంటి విధంగా గొప్పగా నిర్వహించినటువంటి గౌరవనీయులు BRS party working president KTR అన్న మీద కోడిగుడ్డు మీద ఈకను పీకినట్టుగా గత 2 ఏళ్లుగా ఈ యొక్క
విజయనగరం జిల్లాలో మాతృ శిశు మరణాలు సంభవించడం పట్ల వైద్యారోగ్య శాఖపై జిల్లా కలెక్టర్ రామసుందర్రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. మరణాలు చోటు చేసుకుంటుంటే క్షేత్రస్థాయిలోని ప్రభుత్వ యంత్రాంగం ఏం చేస్తుందని ప్రశ్నించారు. పేద ప్రజల ప్రాణాల రక్షణ కోసమే ఈ యంత్రాంగం ఉందని, సిబ్బంది నిర్లక్ష్యాన్ని ప్రదర్శిస్తే సహించేది లేదని హెచ్చరించారు.
District maternal child death surveillance response committee సమీక్ష సమావేశం కలెక్టరేట్లో జరిగింది. ఈ సమావేశంలో 4 మాతృ మరణాలు, 3 శిశు మరణాలపై కలెక్టర్ సమీక్షించారు. మరణాలు సంభవించిన కుటుంబ సభ్యులను వారి యోగక్షేమాలను విచారించారు. వైద్యాధికారులు చికిత్సనందించిన వైద్యులను ప్రశ్నించి కారణాలను తెలుసుకున్నారు. కొన్ని మరణాల విషయంలో సిబ్బంది నిర్లక్ష్యం కనిపిస్తుందని అన్నారు. ఆయా అధికారులు సిబ్బందిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. కొన్ని మరణాలపై సమగ్ర నివేదికను ఇవ్వాలని ఆదేశించారు. ముఖ్యంగా క్షేత్రస్థాయిలో ఆశా కార్యకర్తలు అప్రమత్తంగా ఉండాలని, గర్భిణీలు, బాలికలు, మహిళల విషయంలో ప్రత్యేక శ్రద్ధ చూపించాలని ఆదేశించారు.
Worker went on 2nd of July, sir. So at that time.
So she was sent out. So అక్కడ నుంచి వెళ్ళిన తర్వాత మా ఆశాలు కూడా they didn't take care of her. So ఈమె వెళ్ళిపోయింది, ఎక్కడికి వెళ్ళింది అనేది అవుట్ వాళ్ళ అత్తగారింటి దగ్గర నుంచి వెళ్ళినా కూడా ఆమె రికార్డ్ చేసుకోలేదు. ఏమైనా పరిస్థితి అని మీరు రికార్డ్ చేసుకోలేదు. అమ్మగారింటికి వెళ్ళిపోయింది అంటున్నారు. మీరు కూడా ఎంతమంది ఉన్నారమ్మా ఆ టైంలో మీ దగ్గర ప్రెగ్నెంట్ లేడీస్? ఎంతమంది ఉన్నారమ్మా మీ దగ్గర ప్రెగ్నెంట్ లేడీస్?
ఐదుగురు ఉన్నారు. ఐదుగురు ఉన్నారు సార్. సార్, మేము రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత ఒక ఇంజక్షన్ వేసాం సార్.
5 మంది ఉన్నారు.
వాళ్ళ అమ్మగారు
5 మందిని కూడా మీరు చూసుకోలేదమ్మా. అమ్మాయి ఏమైంది, ఎక్కడికి పోయింది, అమ్మాయి హాస్పిటల్లో జాయిన్ అయిందనే ఇన్ఫర్మేషన్ కూడా లేదా మీ దగ్గర?
సార్, జాయిన్ అయిన తర్వాత మేమే వెళ్ళాం సార్.
అబార్షన్ అయితే ఏ కండిషన్ లో అయింది, ఎలా క్రిటికల్ గా ఉంది అమ్మాయి అనేది చెక్ చేయాల్సిన అవసరం లేదా? These infrastructure is created for the poor people only.
sir,
ఎవరు రిచ్ ఎవరు పోతున్నారు చెప్పండి?
సార్, అబార్షన్ అంటే మాకు తెలియదు సార్. మామూలుగా వెళ్ళింది, గొడవలాడుకుని వెళ్ళింది sir.
Entire system was mute to innocent lady. వెళ్ళండి, రికార్డ్ చేయండి అమ్మా ఇదంతా డిఎంహెచ్ఓ. ఓకే, ఎప్పుడు ఏమో estimated date of delivery was 27. ఎన్నో మంత్ అమ్మా?
She had a normal delivery at Gosha, sir.
Okay
And she was there with us for 48 hours, which is the normal duration, sir.
okay, so normal delivery and she was discharge.
Normal delivery, sir. Yes, sir.
ఏ డేలో డిశ్చార్జ్ చేసామమ్మా?
After 48
Then what happened? ఎక్కడికి వెళ్ళారు కూడా?
మహబూబాబాద్ పార్లమెంట్ సభ్యులు పోరిక బలరాం నాయక్ అధ్యక్షతన వరంగల్ జిల్లా కలెక్టర్ సమావేశ మందిరంలో దిశ కమిటీ సమావేశం నిర్వహించారు. సమావేశంలో ఎమ్మెల్సీ బసవరాజు సారయ్య, జిల్లా కలెక్టర్ సత్య శారద, ఎమ్మెల్యే విశ్రాంత ఐపీఎస్ అధికారి కేఆర్ నాగరాజు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నాగరాజు మాట్లాడుతూ జిల్లాలో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాల పురోగతిని వేగవంతం చేయాలని, ప్రజలకు సేవలు మరింత సమర్థవంతంగా చేరేలా ప్రతి శాఖ సమన్వయంతో పనిచేయాలని సూచించారు. ముఖ్యంగా కొనసాగుతున్న రహదారి నిర్మాణాలు, కల్వర్ట్లు, గ్రామీణ అభివృద్ధి పనుల్లో ఎలాంటి ఆలస్యం లేకుండా నిర్దిష్ట కాలానికి పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు.
పాఠశాల కూడా ఒకటి మన దగ్గర ఉన్నది. జిల్లాలో పట్టణ వీధి మరియు అనాథ బాలికల కోసం నర్సంపేట పట్టణంలో ఒక అర్బన్ డెవలప్మెంట్ పాఠశాలను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ విద్యా సంవత్సరంలో 61 మంది విద్యార్థులు ఇక్కడ విద్యను అభ్యసిస్తున్నారు. అలాగే ఇంటిగ్రల్ ఎడ్యుకేషన్ దివ్యాంగులైనటువంటి ఈ పిల్లలను గుర్తించి వారిని సాధారణ పాఠశాలలో కానీ బయట సెంటర్లో కానీ చేర్పించి విద్యా బోధ కార్యాలయం సమీక్ష వారు నిర్ణయించిన లెక్క ప్రకారం అందజేయడం జరుగుతున్నదండి. నమస్కారం అండి.
Madam, <clears throat> why don't you suggest all the school teacher, headmasters?
Andhra Pradesh రాష్ట్ర SC commission chairman KS Jawahar విజయనగరంలో సమీక్ష సమావేశం నిర్వహించారు. సమీక్ష 2025 జనవరి 1 నుంచి నవంబర్ వరకు ఒక్క అట్రాసిటీ కేసు కూడా నమోదు కాని జిల్లాగా విజయనగరం ఉండటం గర్వకారణమని ఆయన పేర్కొన్నారు. ఎస్సీలపై జరిగే అఘాయిత్యాలపై ఫిర్యాదు అందిన వెంటనే ఎఫ్ఐఆర్ నమోదు చేయాలని పోలీసు అధికారులను ఆదేశించారు.
క్లియర్ చేసేసాం సార్, ఏం పెండింగ్ లేదు సార్. ఎస్ సార్, క్లియర్ చేసాం సార్. మళ్ళీ బడ్జెట్ కోసం లెటర్ రాసాం సార్. 6 కేసెస్ బడ్జెట్ వస్తే కనుక క్లియర్ చేయమన్నారు.
చేయడం జరిగింది. హాస్టల్ సంబంధించి ఒక మేజర్ గ్యాప్ ఏంటంటే సార్, కొన్ని ఇంకా కూడా ప్రైవేట్ దాంట్లో ఉన్నాయి, అదొకటి మేజర్ గ్యాప్ ఉంది sir. And another one is మనకి జిల్లా బేసిక్గా స్పోర్ట్స్ ఫెసిలిటీ, స్పోర్ట్స్ కల్చర్ కలిగినటువంటిది, స్పోర్ట్స్ ఎబిలిటీ ఉన్నటువంటి పిల్లలు ఉన్నారు సార్. సో మనం డిస్ట్రిక్ట్ నుంచి కూడా ఒక చిన్న డ్రైవ్ ఒకటి టేకప్ చేస్తున్నాము. గతంలో మనం స్టేట్ లెవెల్లో ఒకటి మనం సోషల్ వెల్ఫేర్ ద్వారానే స్టేట్ లెవెల్ స్పోర్ట్స్ స్కూల్స్ అనే కాన్సెప్ట్ ఒకటి తీసుకొచ్చారు సార్. స్టేట్లో ఉన్న అందరూ బెస్ట్ ప్లేయర్స్ అందరూ సెలెక్ట్ చేసి మనకి ఏలూరులో ఒక రెండు, ఒక గర్ల్స్ ఒక బాయ్స్ సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ స్కూల్ని నోటిఫై చేసి అందులో రెగ్యులర్ పిల్లలతో పాటు వీళ్ళు ఉంటారు, వీళ్ళకి ఎక్స్ట్రా ట్రైనింగ్ అనేది పెట్టడం జరిగింది సార్. అదే కాన్సెప్ట్ని ఇప్పుడు మన జిల్లాలో కూడా టేకప్ చేస్తున్నాం. సో ఇక్కడ ఫెసిలిటీస్ అన్నీ కూడా నోటిఫై చేసి ఒక్కో స్కూల్ ఒక్కో స్పోర్ట్కి మనం అలాట్ చేస్తున్నాం సార్. ఇప్పుడు త్వరలో ఇప్పుడు సెలక్షన్స్ జరగబోతున్నాయి సార్. అట్లాగే బేసిక్గా ఆల్ డిపార్ట్మెంట్స్ నుంచి కూడా ప్రయారిటీ ఇచ్చి మనకు ఇక్కడ ఇష్యూస్ని సాల్వ్ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా డివిఎంసి కూడా మనం రెగ్యులర్గా కండక్ట్ చేస్తున్నాం sir. All departments are attending.
ఇక్కడికి వచ్చే ముందు నేను ఒక రిపోర్ట్ తీసుకున్నా. ఆ రిపోర్ట్ చూసి ఏదైతే ప్రత్యేకంగా పార్వతీపురం ఏదైతే ఉందో మన్యం జిల్లాకి ఇంత మంచి పేరు ఉందని ఆశ్చర్యపోయా. తీరా ఇక్కడికి వచ్చిన తర్వాత చూస్తే ఇందాక 99% దగ్గర ఆగినట్టు మీది కూడా అంతే ఆగింది, 99%. సౌండ్ తగ్గించమ్మా, రీసౌండ్ వస్తుంది.
99% దగ్గర మీది కూడా ఆగిపోయింది. ప్రకారం జనవరి నుంచి 11 నవంబర్ వరకు అట్రాసిటీ కేసెస్ 0. దాన్ని చూసి బ్రహ్మాండమైన జిల్లాకి వెళ్తున్నాం అనుకున్నా. వచ్చిన తర్వాత ఉదయం చూస్తే ఇదిగో కట్ట వచ్చింది. దీనికి ల్యాబ్స్ ఎక్కడుంది అనేది నేను వాళ్ళతో మాట్లాడితే.
Warangal tri city first edition of marathon ప్రజలందరూ విజయవంతం చేయాలని విష్ణువర్ధన్ రెడ్డి మారథాన్ సభ్యులు పిలుపునిచ్చారు. హరిత కాకతీయ నిర్వహించిన సమావేశంలో మాట్లాడుతూ చరిత్ర కలిగిన మహానగరమైన వరంగల్ తొలిసారి మారథాన్ నిర్వహిస్తున్నామని తెలిపారు. నవంబర్ 23వ తేదీన జరగనున్న హాఫ్ మారథాన్ కి రాష్ట్ర క్రీడా శాఖ మంత్రి వాకిటి శ్రీహరి, స్పోర్ట్స్ చైర్మన్ శివసేనారెడ్డి, జిల్లా ప్రజా ప్రతినిధులు పాల్గొంటారని పేర్కొన్నారు. క్రీడాయి వరంగల్ వారి సౌజన్యంతో Telangana runners, Warangal runners association ఆధ్వర్యంలో నిర్వహించే హాఫ్ మారథాన్ కార్యక్రమం గతంలో ఎప్పుడూ జరగలేదని, చరిత్రగా విశిష్ట వారసత్వ సంపద కలిగిన మహానగరంలో ఈ మారథాన్ ద్వారా మరింత ప్రాచుర్యం పొందవచ్చని అన్నారు. మారథాన్ నిర్వహణకు చాలా వరకు స్వచ్ఛందంగానే ముందుకు వచ్చి భాగస్వామ్యం కావడం చాలా సంతోషంగా ఉందన్నారు. సమావేశం అనంతరం మారథాన్ పోస్టర్, టీషర్ట్ను ఆవిష్కరించారు.
తీసుకొచ్చి ఫీ పెట్టినాం. ఫస్ట్ 1000 అన్నారు. 1000 అన్నప్పుడు లేదని చెప్పి డిస్కౌంట్ చేసి 621 కిలోమీటర్స్, 400 వచ్చేసి 10 కిలోమీటర్స్, 250 అట్లా 300 5 కిలోమీటర్స్. కానీ దీంట్లో ఏం చేస్తున్నామంటే కొంతమంది కాలేజ్ పిల్లలు వాళ్ళకు నామినల్ ఫీ తీసుకున్నాం జస్ట్, ఎందుకంటే ఆ ఫీ ఉంటేనే వాళ్ళు షో అప్ చేస్తారు. ఎమ్మెల్యే గారు ఫ్రీ పెట్టమన్నారు, నాయన రాజేందర్ రెడ్డి గారు ప్రొఫెషనల్ ఉంటుందని చెప్పేసి ఎవరైతే ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు, ఇప్పుడు సార్ 5 కంట్రీస్లో 5 కాంటినెంట్స్లో చేసిన చాలామంది ఆర్టికల్స్ కూడా రాశారు. తను కూడా తెలంగాణ రన్నర్స్ ఇట్లా ఉన్నారు వెనకాల వీళ్ళంతా. సో వీళ్ళందరూ నడిపి సార్ వాళ్ళు ఉంటేనే మనకు షో అప్ అవుతుంది, ఒక నెంబర్ అనేది తెలుస్తుంది అన్నప్పుడు ఆ బేసిక్ ఫీ పెట్టడం జరిగింది. సో వీళ్ళందరికీ ఒక టీ షర్ట్, ఒక మెడల్ కంపల్సరీ ఉంటుంది అందరికీ. Participant T shirt, participant medal, plus ఆ 21 కిలోమీటర్స్ 10 కిలోమీటర్స్కి బిబ్ వెనకాల చిప్ ఉంటుంది. ఆ చిప్ కాస్ట్ 115 రూపీస్ ఉంటుంది. ఆ చిప్ తోటి RFID chip అని అంటారు, అది ట్రాక్ చేస్తుంది. మధ్యలో మ్యాట్స్ చేస్తారు, అక్కడ ఓనర్ ట్రిగర్ అవుతుంది వీళ్ళు ఈ టైంకి ఇంత వచ్చిరని. ప్లస్ ప్రైజ్ మనీ కూడా పెట్టాం జస్ట్ ఇది ఎంకరేజ్ చేయడానికి. ప్రైజ్ మనీ వచ్చేసి 3 కేటగిరీస్లో ఉంది. ఒకటేమో ఓపెన్ కేటగిరీ, ఇంకోటేమో ఎవ్రీ వీక్ అట్లా జరుగుతుంటుంది, ఎవ్రీ వీకెండ్. కానీ మన వరంగల్ ఏదైతే ఉందో సెకండ్ క్యాపిటల్ సిటీ అనుకుంటామో, ఇక్కడ ఇప్పటివరకు ఎప్పుడు కాలేదు. నేను చిన్న చిన్న టౌన్స్లలో, సిటీలలో కూడా అవుతున్నాయి, ఏదైతే కామారెడ్డి, కరీంనగర్, సిద్దిపేటలో అవుతున్నాయి, కానీ మన దగ్గర ఇట్లాంటివి కాలేదు. ఇది ఎట్లయినా చేయాలనే ఇంట్రెస్ట్ తోటి ఒకసారి ఎమ్మెల్యే నాయన రాజేందర్ రెడ్డి గారితో డిస్కస్ చేయడం జరిగింది.
అయితే అన్నాడు, సరే మంచిగా రీసెర్చ్ చేసి దీని గురించి ఎవ్రీ ఇయర్ ఉండేది అట్లా ప్లాన్ చేయండి, ఒక ప్రొఫెషనల్ విధానంతో ఉండాలా అని చెప్పగానే నేను లాస్ట్ ఇయర్ నుంచి రీసెర్చ్ చేసేసి అసలు ఎవరు కండక్ట్ చేస్తున్నారు, ఇది ఏ టీమ్స్ కండక్ట్ చేస్తున్నాయి అని చెప్పేసి మన దగ్గర ఒక ఇద్దరు ఫ్రెండ్స్ ఉండే, వాళ్ళు కూడా ఫిట్నెస్లో చాలా యాక్టివ్గా ఉంటారు. వాళ్ళతో డిస్కస్ చేసి జరిగినప్పుడు తెలంగాణ రన్నర్స్ ఒకటి ఉంది, ఇంకోటి హైదరాబాద్ వాళ్ళది ఒకటి ఉంది.
పెద్దపల్లిలోని గాయత్రి విద్యానికేతన్ స్కూల్లో సోషల్ ఫెస్ట్ 2025 ఘనంగా జరిగింది. అధ్యక్షులు అల్లెంకి శ్రీనివాస్, కరస్పాండెంట్ రజనీదేవి ఆధ్వర్యంలో కార్యక్రమం నిర్వహించారు. విద్యార్థులు చారిత్రక స్మారకాలు, పురాతన దేవాలయాలు, వాస్తుశిల్ప నమూనాలు, పరిశ్రమలు, అలాగే పెద్దపల్లి జిల్లా ముఖ్య ప్రదేశాలు ఆకర్షణీయంగా ప్రదర్శించారు. Karimnagar cable bridge, ISRO rocket, Ayodhya, Sammakka Saralamma జాతర వంటి మోడల్స్ ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. నంద్యాల జిల్లా బనగానపల్లె మండలం పలుకూరు గ్రామంలో దాయాదుల కుటుంబంలోని ఆస్తుల వివాదంలో పాత కక్షలు భగ్గుమన్నాయి. ఒకే కుటుంబానికి చెందిన వడ్డే పెద్ద కొండయ్య, వడ్డే చిన్న కొండయ్య అన్న తమ్ములు 10 సంవత్సరాల క్రితం ఆస్తులు పంచుకుని ఎవరి జీవనం వాళ్ళు కొనసాగిస్తున్నారు. చిన్న కొండయ్య కుమారుడు వడ్డే శంకర్ రాజకీయ పలుకుబడి అధికారుల అండదండలతో తమకు ఇంకా 50 సెంట్లు పొలం వస్తుందని గత 8 నెలల నుంచి తరచుగా గొడవ పడుతూ ఉన్నాడని పెద్ద కొండయ్య కుమారులు తెలిపారు. ఉన్నట్టుండి ఒక్కసారిగా చిన్న కొండయ్య కుమారులు పెద్ద కొండయ్య పరస్పరం దాడులు చూసుకుని నంద్యాల బనగానపల్లి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు.
మాది నంద్యాల జిల్లా సార్, బనాన్పల్లె మండలం, పలుకూరు గ్రామం. ఈరోజు ఉదయము గొడవ జరగడంతో మా అత్తను ఎక్కడంటే అట్లా కొట్టడంతో ఆమె డిప్రెషన్లోకి పోయింది సార్. బీపీ ఎక్కువైపోయి ఆమె పడిపోవడంతో చాలా ఇబ్బంది పడుతుంది. ఆల్రెడీ మా వాళ్ళు మగవాళ్ళు కూడా నంద్యాల ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు, వాళ్ళు అడ్మిట్ అయినారు. మా మామకు మెడకాయల మీద కొట్టడంతో ఆయన ట్రీట్మెంట్. వల్లెపు శివశంకర్. లేడీస్ కూడా వస్తున్నారు సార్ గొడవకు మా ముందుకి. కట్టెలతో రాళ్ళతో కొట్టుకున్నారు సార్. ఆమెని వ్యతిరేకంగా ఎట్లంటే అట్లా అసహ్యపరంగా మాట్లాడడంతో ఆమె 3 డేస్ అయింది. స్టేషన్ కాంటే స్టేషన్ పోయి కేసులు పెట్టడం అట్లా. మాది నంద్యాల జిల్లా సార్, బనాన్పల్లె మండలం, పలుకూరు గ్రామం. ఈరోజు ఉదయము గొడవ జరగడంతో మా అత్తను ఎక్కడంటే అట్లా కొట్టడంతో ఆమె డిప్రెషన్లోకి పోయింది సార్. బీపీ ఎక్కువైపోయి ఆమె పడిపోవడంతో చాలా ఇబ్బంది పడుతుంది. ఆల్రెడీ మా
ఇవి ఇప్పటివరకు నా bulletin updates. Keep watching JET News. నమస్తే.